నటులు శ్రీకాంత్ హీరోగా ఎన్నో సినిమాల్లో నటించి ఫ్యామిలీ ఆడియన్స్కి ఎంతో దగ్గరయ్యారు. ప్రస్తుతం అయితే క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారి చిన్న పెద్ద అనే సినిమాలు చూడకుండా మంచి పాత్రలతో ప్రేక్షకులను అలరిస్తున్నారు. ఇక ఈయన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే శ్రీకాంత్ గారు అలనాటి హీరోయిన్ ఊహా గారిని ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. ఈ జంటకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు అబ్బాయిలు రోహన్, రోషన్, ఒక అమ్మాయి మేధ. అప్పుడప్పుడు వీళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ కూడా బయటకు వస్తూ ఉంటాయి. అయితే తాజాగా ఈ ఫ్యామిలీ మొత్తం తిరుపతి వెళ్లి శ్రీవారిని దర్శించుకున్నారు. మొత్తం ఫ్యామిలీ అంతా ట్రెడిషనల్ లుక్లో కనిపిస్తున్నారు. ముఖ్యంగా శ్రీకాంత్ ఊహా గారి అమ్మాయి మేధ అందరినీ ఆకట్టుకుంటుంది. చీరకట్టులో చాలా సాంప్రదాయంగా కుందనపు బొమ్మలా మెరిసిపోతుంది మేధ. శ్రీకాంత్ గారి ఫ్యామిలీ తిరుపతి వెకేషన్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ మీకోసం. ఆ ఫొటోస్ చూసిన వారంతా క్యూట్ ఫ్యామిలీ అంటూ కామెంట్ చేస్తున్నారు. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.